గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి వార్డులోని సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కార్పొరేషన్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఎంసీపీయుఐ వరంగల్ నగర కార్యదర్శి మాలోత్ సాగర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇప్పటి వరకు ఇందిరమ్మ బిల్లులను ఇవ్వకపోవడం సిగ్గుచేటని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సుమారు 27 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆరు గ్యారంటీల పథకాలు అమలు ఊసే లేదని అన్నారు.
తక్షణమే తుఫాన్లు నష్టపోయిన వారికి 15,000 రూపాయలు. ఎంసీపీఐయు వరంగల్ నగర కమిటీ ఆధ్వర్యంలో గత 15 రోజుల నుండి వరంగల్ కార్పొరేషన్లో ఏ సమస్యలు పేరుకుపోయి ఉన్నాయనే విషయాల మీద ఎంసీపీఐ నగర నాయకత్వం, స్థానిక నాయకత్వం అంతా కూడా స్థానిక వార్డులలో సర్వే చేయడం జరిగింది. ఈ సర్వే సందర్భంగా వాస్తవాలు అనేకం వెలుగులోకి వచ్చాయి. ఏంటా పరిస్థితి అంటే, ఈ కార్పొరేషన్ వెలిసి అనేక సంవత్సరాలు గడుస్తూ ఉంది. కానీ ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో రెండో రాజధానిగా పేరున్న వరంగల్ నగరంలో ఈరోజు పేదలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఎంసీపీఐ బృందాలకు ప్రజలు విన్నవించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ మధ్యకాలంలో వరంగల్ నగరంలో తుఫాను వచ్చి ఈ తుఫానులో వరంగల్ నగరం ఎప్పుడు లేని స్థాయిలో దెబ్బతిన్న పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి గారే సందర్శించి ఎవరైతే ఈ నగరంలో నష్టపోయిన కుటుంబాలు ఉన్నాయో వాటన్నిటి కూడా 15,000 రూపాయలు తక్షణమే సహకారాన్ని అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించారు. కానీ వాస్తవాల్లోకి వెళితే ఈ కార్పొరేషన్ ఇక్కడ అధికారులు పై పై తూతూ మంత్రాలుగా సర్వే చేసి కేవలం కొద్ది మందికి మాత్రమే ఇచ్చి చాలా కుటుంబాలకు నష్టం చేసిన పరిస్థితి మా దృష్టికి వచ్చాయి. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు పేర్లతోటి అందరికి ఇల్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లోకి వెళితే చాలా మంది పేదోళ్ళకి ఇప్పటికి కూడా ఇందిరమ్మ బిల్లులు రాక మధ్యలో ఆగిపోతున్న పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది. ఒక్కొక్క డివిజన్లో సుమారు 300 నుండి 500 కుటుంబాలు ఇందిరమ్మ ఇల్లు కావాలని దరఖాస్తు పెట్టుకుంటే డివిజన్కు కేవలం 20 ఇండ్లు, 30 ఇండ్లు మాత్రమే కేటాయించిన పరిస్థితి మా బృందాలకు ప్రజలు విన్నవించుకున్న పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది. పెన్షన్స్ రాక అలాగే చాలామంది ముసలోళ్ళు అవస్థలు పడుతున్న పరిస్థితి ఈ నగరంలో పెద్ద ఎత్తున దాపరించిన పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ కోతులు పెరుగుతూ ఉన్నాయి, కుక్కలు పెరుగుతూ ఉన్నాయి. అంతర్గత డ్రైనేజ్ సక్రమంగా లేక అనేక రోగాల బారిన ఈ ప్రజలు పడతా ఉన్నారు. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ఎంసీపీఐ బృందానికి వచ్చిన విషయాలన్నింటినీ కూడా విన్నవిస్తూ ఈరోజు కార్పొరేషన్ కమిషనర్ గారిని కలవడం కోసం ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రధానంగా నగరంలో పేరుకుపోయిన సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఎంసీపీఐ నగర కమిటీ పక్షాన ఈ ధర్నా సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు సాగరు, ఎంసీపీఐ వరంగల్ నగర కార్యదర్శి.